ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135 జయంతికి ఘనంగా కాంగ్రెస్ నివాళులు. బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజ్యాంగ నిర్మాత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వమే ఊపిరిగా దేశ ప్రజలను ఒక్కతాటిపై నడిపించి, రాజ్యాంగ రూపకల్పన చేసిన డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పించారు. సందర్భంగా మాట్లాడుతూ నేడు బిజెపి పాలన వలన రాజ్యాంగ సంస్థలు నిర్వీర్యం అవుతున్నాయని, భారతీయ సమాజం వైషమ్యాలతో నిండిపోయిందని, మతపరంగా దేశాన్ని విడగొట్టేందుకు బిజెపి కుట్రలు పన్నుతున్నదని, సౌమ్యులైన మెజార్టీ హిందువుల మనోభావాలను రెచ్చగొడుతున్నారని, ఆర్ఎస్ఎస్ ఉచ్చులో ఎవరు పడద్దని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కిరణ్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు K Sanjay Kumar Irfan, general secretary advocate Sudheer, Dhanunjay, జిల్లా ఓబీసీ అధ్యక్షుడు నరేష్, రాజశేఖర్ రెడ్డి, రూరల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మల్లికార్జున్ రెడ్డి, సిటీ కాంగ్రెస్ నాయకులు అల్లావుద్దీన్, హనీఫ్ సేవాదల్ సుజాత, బద్రీనాథ్, రషీద్, అష్రాఫ్, అమీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చూడాలి, ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, గాంధీజీ సిద్ధాంతం కావచ్చు, వీటిని ముందుకు తీసుకెళ్లేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు వక్ఫ్ బిల్లుకి మద్దతు ఇచ్చారు, కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈరోజు ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, అందరి యొక్క హక్కుల్ని ఈరోజు సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈ దేశంలో ఏ విధంగా కాలరాస్తున్నారు, మనకు వాక్ స్వేచ్ఛ లేదు. మీడియా అంతా కూడా ఈ రోజు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, విధానాలను ముందుకెళ్ళనీయకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఈ దేశం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని సాధించడం కోసం నడుం కట్టుకున్నటువంటి, కంకణం కట్టుకున్నటువంటి ఆయన ముద్దుబిడ్డ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిస్తే, ఒక ప్రత్యేక హోదా కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో అంశాల్ని విభజన చట్టంలో పెడితే, ఆ చట్టంలో పెట్టిన వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సాధించుకోలేక ఈ రెండు ప్రభుత్వాలు, తెలుగుదేశం కావచ్చు, గతంలో వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ రెండు విఫలమయ్యాయి. తిరిగి రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ త్వరలో కమిటీలు వేస్తుంది, ప్రతి డివిజన్లో పర్యటిస్తుంది, ప్రతి సమస్యను కూడా పరిష్కరించేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందని ఈరోజు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.